మోషే ఫరో ఎదుట నిలవబడి దేవుని గురించి అడ్రస్ చేస్తే ఫరో అంటాడు, యెహోవా ఎవడు? అయ్యో బాబు, దేవునితోనే గర్వంతో విర్రవీగి, దేవునిపైనే గర్వంతో విర్రవీగాడు. యెహోవా ఎవడు? యెహోవా ఎవడు అన్న వాడి నోటి ద్వారానే యెహోవా దేవుడు అని అనిపించేటట్లుగా ప్రభు మార్చాడు. స్తోత్రం. ఈరోజు లేరా? ఈరోజు లేరా దేవుని మీద గర్వించే వాళ్ళు లేరా? దేవుడు కూడా నన్నేమి చేయలేడు నన్ను అనేవాళ్ళు అనే మాట్లాడేవారు లేరా? దేవుడు కూడా నన్నేమి చేయలేడు, దేవుడు కూడా నేను కట్టిన ఇల్లునేమి చేయలేడు. ఏమంటే titanic షిప్ గురించి అందరికీ తెలుసా? చూసారు అందరూ titanic సినిమా? షిప్ మునిగిపోయింది, పెద్దది. ఎట్టెట్ట మునిగింది అది చెప్పండి ఒకసారి. రెండు ముక్కలు విరిగిపోయింది, రెండు ముక్కలై విరిగి పడిపోయింది, లోపలికి మునిగిపోయింది. ఇప్పటికీ దాన్ని బయటకు తెలియకున్నారు. కొన్ని ఎట వంద సంవత్సరాలు కావస్తుందట ఇప్పుడు అది titanic షిప్ మునిగిపోయి సముద్రంలో. ఇప్పటికీ చూపిస్తూనే ఉన్నారు. ఆ titanic షిప్ తయారు చేసిన దాని ఓనరు అని అంటాడు, ప్రపంచంలో ఇది ఒక పెద్ద అద్భుతం, ఇది చాలా వండర్, వండర్స్లలో సెవెన్ వండర్స్లలో ఇది కూడా ఒక వండర్ అని చెబుతాడు అంటాడు. గర్వంతో విర్రవీగి దేవుడు కూడా నా షిప్పును ఏమి చేయలేడు అన్నాడు. ఆ మాట సుర్రను దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ షిప్పును దేవుడు కూడా ఏమి చేయలేడు అన్న మాట దేవుని దగ్గరికి వెళ్ళిపోయినట్టుందేమో. ఏంద్రా నువ్వు కట్టేది, ఏంద్రా నీ నీ షిప్ ఏంద్రా, నీ పడవేంద్రా, రా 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 నువ్వు సముద్రంలోకి రా, నువ్వు ఇట్లా వచ్చే కానీ నీకు అర్థం కాదు. సముద్రంలో సముద్రంలోకి వచ్చింది. వారం రోజులు ప్రయాణం చేస్తూ ఉండగా ఒక మంచు కొండను ఢీకొట్టిందట. ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, అదేతో కాస్త ముందు ఉండగానే తెలిసిపోతుంది. అంతటి దూరంలో ఉంటుండగానే చుక్కానితో ఏమంటే అది ఉంటుంది కదా, స్టీరింగ్ ఉంటుంది కదా, దాంతో కంట్రోల్ చేయగలుగుతున్నారు. కానీ ఎంత కంట్రోల్ చేసినా తగలనే తగిలింది మంచు కొండ. మంచు కొండను ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే కింద భాగంలో, కింద అడుగు భాగంలో బొక్కబడింది. ఇంకా అక్కడి నుంచి వాటర్ అవటం, ఫ్లో అవటం స్టార్ట్ అయ్యింది. దేవుడు కూడా దీన్ని ఏమి చేయలేరు అన్నాడు. చిన్న మంచు కొండకి విరిగి నామరూపాలు లేకుండా సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఆ ఓనర్ ఏమండి, ఆ తయారు చేసిన ఆ ఓడ షిప్ను తయారు చేశాడు కదా, కళ్ళ ముందు అంతమంది మునిగిపోవటం, అంతమంది చచ్చిపోవటం చూడలేక ఏమండి మనస్తాపానికి గురై ఆ షిప్ ఓనర్ ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. అదే బోటులోనే, అదే ఓడలోనే ఈ దీనిలో మునగటం, మునిగి అల్లాడిపోయి నా చచ్చిపోయేదానికంటే ఊరేసుకుని సొంత తొందరగా చచ్చిపోవడం మేలని ఊరేసుకుని చచ్చిపోయాడు. అదే ఓడలోనే, అదే షిప్పులోనే. గర్వంతో విర్రవీగుతున్నావా? అహంకారంతో విర్రవీగుతున్నావా? జాగ్రత్త. బుద్ధి చెప్పే దేవుడు పరమందాసీనుడై ఉన్నాడన్న సంగతి గుర్తుపెట్టుకో. నీ అందమును బట్టో, నీ చందమును బట్టో, నీ ధనాన్ని బట్టో, నీ నీకున్న శక్తి సామర్థ్యాన్ని బట్టో, లేదా నీకున్న లేదా ఇంకో దాన్ని బట్టో దేనిని చూసి నువ్వు గర్విస్తున్నావో జాగ్రత్త. దేవుడు చూస్తున్నాడు, ప్రతిఫలం ఇస్తాడు, నిన్ను అడగ ద్రొక్కే దేవుడు ఉన్నాడని గుర్తుపెట్టుకో.